అవును. చెప్పండి. అవును సార్.
మనం తత్ ఎప్పుడైనా మనం తత్వం ఆధారంగా జీవించాలి.
అంతేనండి స్వామి.
రాత్రి యాంకర్ వచ్చాడు, అదే టీవీ ఏదో ఇంటర్వ్యూ చేయడానికి.
ఆ! స్వామి. ఆ!
అతను అలా కూర్చున్నాడు. ఇంతలో ఫోన్ వచ్చింది.
ఆ! ఆ!
నాలుగు మిస్డ్ కాల్స్ ఉన్నాయి కదా అని నేను అటెండ్ అయ్యా.
ఆ! ఆ!
అసలు అతని మాట వింటలేదు, తిడతానే ఉన్నాడు. అరే నా లా కొడక ఆ కొడక ఏవో తిడుతున్నాడు. సార్ నమస్కారం అండి, మీ పేరు చెప్పండి అంటే చెప్పలే.
సై ఆ!
ఋషి నేను నేను అత అతనితో ఏమన్నానంటే, తప్పు మీది కాదండి, మిమ్మల్ని ఇలా దిగజార్చిన పనికిమాలిన బైబిల్ది.
ఆ! చాలా చాలా దరిద్రం స్వామి. ఆ! ఆ! ఆ!
ఎందుకంటే తనని నమ్మని వాళ్ళంతా నరకానికి వెళ్ళిపోతారనేటువంటి ఒక లుచ్చా కాన్సెప్ట్.
అవును స్వామి.
ఇప్పుడు మన తత్వం అంటే, మరి అతను అడిగాడు యాంకర్, ఏమండి మిమ్మల్ని అన్ని తిట్టాడు మరి మీరు తిట్టలేదు ఏంటి అన్నాడు.
హ్మ్.
అవి కొనుక్కు రావక్కర్లేదు నాయన తిట్టాలంటే.
<laughs> ఆ!
ఎందుకు తిట్టలేదంటే నాకు తత్వం ఉంది కాబట్టి. తత్వం ఏమిటంటే భగవద్గీతలో పదిహేనో అధ్యాయంలో ఏడో శ్లోకంలో చెప్పారు.
ఆ! ఆ!
ఏం చెప్పారు? మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన.
అవును సార్.
వాడు కూడా కృష్ణుని అంశ కాబట్టి నేను వాడిని ఎలా ద్వేషిస్తాను?
ఆ!
నేను నేను వాడిని ద్వేషిస్తే నేను కృష్ణుని ద్వేషించినట్టు.
అవును. అవును.
కాబట్టి నేను వాడు నన్ను తిట్టడానికి కారణమైందేంటి? పనికిమాలిన బైబిల్.
అవును.
నేను వాడికి అప్పులేను, వాడికి నేను ఎప్పుడూ కనబడలేదు, నేను ఎప్పుడూ అతన్ని తిట్టలేదు, అతనికి ఏ ఏ నష్టం చేయలేదు.
హ్మ్. హ్మ్.
కేవలం ముష్టి ముడ్డి తుడుచుకునే బైబిల్ కోసం సాటి తెలుగువాడిని, సాటి భారతీయుని, సాటి హిందువుని, సాటి మనిషిని వాడు అన్ని తిట్లు తిట్టగలుగుతున్నా అంటే ఆ ముంజ బైబిల్ ముష్టి బైబిలే కదా.
అవును.
అంటే ఇప్పుడు ఇక్కడ అతన్ని పాడు చేసిన దాన్ని మనం టార్గెట్ చేయాలి కానీ అతన్ని టార్గెట్ చేయకూడదు కదా.
అవును. అవును.
అలా తత్వం ఏమిటంటే ఎవరైతే ఇతరుల్లో ఉచ్చ నీచాలు లేకపోతే పై స్థాయి కింద స్థాయి అని చూస్తాడో అతడు వైష్ణవుడైతే వైష్ణవుడు అనజాడబడడు, శైవుడైతే శైవుడు అనబ అనజాడబ అన అనడానికి అర్హుడు కాదు.
హ్మ్. హ్మ్.
అతను అద్వైత అయితే అద్వైతి అనుకోవడానికి, అతను అనిపించుకోవడానికి అర్హుడు కాదు.
హ్మ్.
నేను బ్రాహ్మణ అని చెప్పి ఉచ్చ నీచాలు చూస్తే అతను అలా అనిపించుకోవడానికి అర్హుడు కాదు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
భగవద్గీతలో ఐదో అధ్యాయంలో పద్దెనిమిదవ శ్లోకంలో చెప్పారు, పండితుడు ఎవరు?
హ్మ్. అవును.
సమలోష్టాత్మకాంచన పండిత సమదర్శన ఆత్మవత్ సర్వభూత.
హ్మ్.
ఆత్మవత్ సర్వ అంటే అందరిలోనూ తనను చూసుకునేవాడు పండితుడు.
అవును.
కాబట్టి నువ్వు వేరే క్యాస్టు, నువ్వు వేరే జాతి, ఇప్పుడు తాగుబోతున్న దూరం పెట్టు, ఆడి ఆడి పేరు చివర శర్మ ఉన్నా శెట్టి ఉన్నా ఆడి మట్టి మనకు అక్కర్లేదు.
అవును.
కాబట్టి గుణరీత్యా కదా మనం మనం చూసేది మనిషిని.
అవును.
కాబట్టి నేను శైవుణ్ణి చెప్పుకుని ఎవరైనా వాడు ఎక్కువ వీడు తక్కువ అంటే వాడు శైవుడు కాజాలడు.
హ్మ్.
ఎందుకంటే అందరిలో శివాన్ని చూడాలి కాబట్టి.
హ్మ్.
అవును స్వామి.
కాబట్టి తత్వం ఆధారంగా మనం జీవించాలి. ఇప్పుడు మా గురువుగారు అమెరికన్ అండి, మేము సాష్టాంగం చేస్తున్నాం, మేము సాష్టాంగం చేస్తాం, వారి పాదాల కోసం ఎదురు చూస్తాం.
ఉమ్.
ఎందుకని?
అవును.
ఆయన శరీరం కాదుగా మనం చూసేది.
అవునండి, దైవత్వం దైవత్వం.
కాబట్టి గుణరీత్యా జీవించాలి తప్ప కులరీత్యా కాదు, జాతి రీత్యా కాదు, వర్ణరీత్యా కాదు.
ఉమ్.
ఇదే సనాతన ధర్మం.
అవును.
ఎవడైనా నేను అగ్రకులం అంటే ఆడు ఉగ్రకులమే.
అవునండి.
ఎందుకంటే ఈ జ్ఞానం, ఇప్పుడు నువ్వు భగవద్గీతని వినక, భాగవతాన్ని వినక నీ ఇష్టం వచ్చినట్టు చేసి how you can claim yourself as a particular
అవును.
కదా.
అవును.
నువ్వు అడ్వైంది తినేసి అడ్వైంది తాగేసి, అందుకే త్యాగరాజ స్వామి ఉట్టినే తిట్టలేదబ్బా, సిగ్గులేదు. ఎన్నిసార్లు తిట్టారు త్యాగరాజ స్వామి? రెండు కీర్తనలో తిట్టారు. ఏమని? దుడుకు గల నన్నే దొర కొడుకు బ్రోతురా. నాయనా నేను ఇంకా హారతి ఇవ్వాలి, పెట్టేస్తాను నాన్న.
అవును స్వామి.
హరే కృష్ణ.
స్వామిజీ, ఈ ఈ ఈ వీడియోలో ఆవిడ.